వృద్ధుల సేవలో వికాస్ సంస్థ కృషి స్ఫూర్తిదాయకమని పశ్చిమ గోదావరి జిల్లా జగన్నాథపురం గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బోసిపాముల శ్రీనివాస్ అన్నారు. ప్రతి నెల ఏడవ తేదీన క్రమం తప్పకుండా వృద్ధులకు అందజేస్తున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మంగళవారం ఉదయం స్థానిక విఎల్పురం పార్కులో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీనివాస్ మాట్లాడుతూ పన్నెండు సంవత్సరాల నుంచి నిర్విరామంగా వృద్ధులకు పెన్షన్లు, పేద విద్యార్థుల ఉపకార వేతనాలు అందిస్తున్న వికాస్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ సేవలను కొనియాడారు. యార్లగడ్డ ప్రభాకర్ తన జీతంలో కొంత శాతాన్ని వృద్ధుల సేవ కోసం వెచ్చించడం అభినందనీయమని, ఈ స్ఫూర్తిని అందుకోగలిగితే వృద్ధులు, పేద విద్యార్థులకు మేలు జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన చేతుల మీదుగా వంద మంది వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేశారు. వికాస్ సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ మాట్లాడుతూ పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించాలనే లక్ష్యంతో ప్రారంభమైన వికాస్ సంస్థ వృద్ధుల కష్టాలను చూసి ఆ మేరకు వారికి కూడా సహాయం అందిస్తున్నట్లు చెప్పారు. వృద్ధులకు పెన్షన్లతో పాటు మృతి చెందిన ఎనభై రెండు మంది వృద్ధులకు మట్టి ఖర్చులు ఇచ్చినట్లు చెప్పారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ను వికాస్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. తొలుత పార్కులోని కందుకూరి వీరేశలింగం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గోదావరి స్విమ్మర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుబ్బల వెంకటరమణ, కొట్టేటి శ్రీనివాస్, దొల్లా రవి, చల్లా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి ఈరోజు నన్ను కూడా ఒక అతిథిగా పిలిచి నా చేతుల మీద ఈ కార్యక్రమం జరిపించడం చాలా సంతోషం. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా అవసరం. ఈరోజు సొసైటీకి చాలామంది పెద్దలు, సంపన్నులు ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా అతి కొద్ది మంది ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసి మన పేదలు పేదలకు సహాయం చేయటం, వారికి నెలకొకసారి వారికి వస్తున్నటువంటి జీతంలో కొంత అమౌంట్ని కేటాయించి మంచి కార్యక్రమాలు మరి ఏజ్డ్ పర్సన్స్కి వాళ్ళందరికీ చిన్నపాటి సహాయం చేస్తూ మరి సొసైటీ పేరు మీద చేయటం చాలా అభినందనీయం. అలాగే కొంతమంది పెద్దలు కూడా వారితో సహకరించి ఈ కార్యక్రమంలో వారు కూడా భాగస్వామ్యం అవటం, మరి రాత్రి మన సుబ్బారావు గారు, ఉందూరు సుబ్బారావు గారు మాస్టర్ గారు నాకు ఈ సొసైటీ గురించి చెప్పడం, చెప్పగానే నేను కూడా మరి ఇందులో కార్యక్రమంలో పాల్గొవాలని అనిపించింది. మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ చేస్తున్నటువంటి వారిలో నేను కూడా ఒక మెంబర్గా జాయిన్ అయ్యి ఇక్కడ నుంచి ఈ సొసైటీకి నా కంట్రిబ్యూషన్ కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా సవినయంగా మిమ్మల్ని తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ.
ప్రతిష్టాత్మకమైన రాజమహేంద్రవరంలో మరి దా దాదాపు దశాబ్దన్నర కాలం కాలం క్రితం మన గ్రా పట్టణవాసి అయినటువంటి డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ రావు గారు వికాస్ రూరల్ రూరల్ డెవలప్మెంట్ సొసైటీని స్థాపించి మరి అనేకమైన సేవలను అందించడం జరిగిందని మన ఈ పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులకి, అధికారులకి, అనధికారులకి అందరికీ తెలిసిన విషయమే. మరి రాజమహేంద్రవరం గురించి కనుక మనం మాట్లాడుకుంటే ఒక కందుకూరి వీరేశలింగం పంతులు గారు అనేక కార్యక్రమాలని, బాలికా విద్యను ప్రోత్సహించడం కానీ, వితంతు పునర్వివాహాలు చేయడం కానీ, అలాగే పేదల పక్షాన్ని నిలబడడం కానీ, అనేక దాన కార్యక్రమాలు చేసి ఈరోజు అనేక విద్యాలయాల స్థాపన కృషి చేసిన వ్యక్తి. అటువంటి పట్టణంలో నివాసం ఉంటూ వారు స్థాపించిన కళాశాలలోనే ఒక లెక్చరర్గా పనిచేస్తూ మరి ఆయన కూడా వారి పట్ల స్ఫూర్తిని పొంది ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మాకులాంటి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచారు మన డాక్టర్ ప్రభాకర్ రావు గారు. ఈ సందర్భంగా వారికి, వారి కుటుంబానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఆయన ఒకరోజు రెండు రోజులు ఏదో ఒక రోజు సేవా కార్యక్రమం కాకుండా దాదాపు దశ దశాబ్దంన్నర కాలంగా ప్రతి నెల ఒక డేటుని నిర్ణయించుకుని వారికి వచ్చిన జీతంలో ఎక్కువ మొత్తమే మరి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి సహకరించాలని చెప్పి ఆయన మరి నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయానికి కట్టుబడి ఇంకా నిత్యం ఆ నిర్ణయాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. దానికి వారి మిస్సెస్ రత్నజ్ఞానకుమారి గారు కూడా సహకారం, వారి పిల్లలు నివేదిత, నిహారిక కూడా వాళ్ళు కూడా పూర్తి సహకారం అందించడం వల్ల ఇలా చేయగలం. డాక్టర్ యార్లగడ్డ ప్రభాకర్ రావు గారికి పూర్తిగా వారు వెనుదన్నుగా ఉండబట్టే వారి సొంత సొమ్ముల్ని వెచ్చించగలుగుతున్నారు కనుక వారికి వారి కుటుంబానికి మంచి జరగాలని మన అందరి తరఫున కోరుకుంటూ.